Hi hello viewers, welcome to Aakasham news. ఈ రోజు వీడియో ఒక టాపిక్ అండి. L&T Larsen and Toubro ఏదైతే హైదరాబాద్ మెట్రో ఉంది కదండి, ధరలు పెరగబోతున్నాయంట. అంటే ఇప్పుడు గరిష్టంగా 25, 30, 35, 40, 45, 50, అంటే గరిష్టంగా మినిమం 25, మ్యాక్సిమం 50లో ఉంది. ఇప్పుడు అలాంటిది ఛార్జెస్ పెరగబోతున్నాయంట. ఎందుకంటే రోజుకి లక్షలాది మంది ఎల్ఎన్టీ ఆ మెట్రోలో ప్రయాణిస్తున్నారు. సో ఈ సందర్భంగా ఎల్ఎన్టీ ఇప్పుడే నష్టాల్లో ఉంది. నష్టాన్ని పూరించేందుకు వాళ్ళు ఒక కొత్త నిర్ణయం తీసుకున్నారు. ఏంటంటే ధరలు పెంచారు. ఇప్పటికే ప్రభుత్వం వాళ్ళకి చెప్పిందంటే మీరు అమ్మేసుకుంటే అమ్మేసుకోండి, ఇంకోరికైనా ఇచ్చేస్తా ఇచ్చేస్తాను, మాకు సంబంధం లేదని. సో ఈ క్రమంలో వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఏదైతే వాళ్ళకి నష్టం జరిగిందో ఆ నష్టాన్ని పూరించేందుకు ధరలు పెంచబోతున్నాయంట. ఎల్ఎన్టీ వాళ్ళకి అధికారులు కూడా చెప్తున్నాను, మీరు ట్రైన్ ఫెసిలిటీస్ ఇంకా బాగా పెంచండి, కోచెస్ ఒక 2-3 పెంచండి. I mean ఇప్పటికే 3 తిరుగుతున్నాయి కదా, 5 పెంచండి. నెక్స్ట్ సిట్టింగ్ కెపాసిటీ సరిగ్గా లేదా చూడండి. నెక్స్ట్ కొన్ని కొన్ని ఇబ్బందులు ఉన్నాయి, అవన్నీ సెట్ రైట్ చేసుకుని మీరు ధరలు పెంచితే బాగుంటుంది. మీరు యథావిధిగా అదే ఉంచి ధరల మీద ఫోకస్ చేస్తే సామాన్య ప్రజలు ఎక్కేది రైల్లో బస్సు ఎక్కుతారు. ఇప్పుడు అది కూడా మీరు పెంచేస్తే ఎక్కేవాడు కూడా ఎక్కడు, మొదటికే మోసం అయితే వస్తుందైతే నేను అనుకుంటున్నాను. మొత్తానికి ఏంటంటే హైదరాబాద్ ప్రజలారా ఎవరైతే మెట్రో యూజ్ చేస్తున్నారో ధరలు అయితే పెరగబోతున్నాయంట. సో ఈ సందర్భంగా ఎల్ఎన్టీ అధికారులు కొంతమంది ప్రెస్ మీట్ పెట్టి నిర్వహించారు. రానున్న రోజుల్లో కొంచెం మోతాదులో ధరలు పెరుగుతాయి సో అని నిర్ణయించారు. సో ఎవరైతే మెట్రోలో ప్రయాణిస్తున్నారో మీకు ఒక అలర్ట్, భయంకరంగా ఛార్జెస్ అయితే పెరగబోతున్నాయంట. సో కేర్ఫుల్గా ఉండండి. నేను చెప్పడం ఏంటంటే కొంచెం ప్రయాణికుల సౌకర్యార్థం కొన్ని వసతులు చేసి అన్ని దీనికన్నా మంచిగా చేసి పెంచుతా బాగుంటుంది అంటున్నాను. సో సంస్థకు బ్యాడ్ నేమ్ రాకుండా ఉంటుంది, లేదా మీ సంస్థకు బ్యాడ్ నేమ్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఇప్పటికే చాలా మంది సిటీ బస్సును కాదనుకుని మెట్రో ఎక్కి వెళ్ళిపోతున్నారు. కొంతమంది అది లేని వాళ్ళు ఎంఎంటీఎస్ ఎక్కుతున్నారు. అసలు అది లేని వాళ్ళు ఏదో నడుచుకుంటూ సైకిల్ తొక్కుంటూ ఏదో రకంగా వాళ్ళు గమ్యస్థానానికి వెళ్తున్నారు. సో సామాన్యుడి యొక్క రథం లాంటిది మెట్రో లాంటిది ఉంది. సో దాన్ని మీరు ధరలు పెంచకపోవడం బెటర్ అని యాజ్ పర్ my చెప్తున్నాను. బట్ పెంచితే వసతులు బాగా పెంచండి, లేదా మీ సంస్థకి మనుగడ I mean ఏదైతే ఉందో మనుగడకే ప్రమాదం అయ్యే ఛాన్స్ అయితే ఉంది. సో తస్మా జాగ్రత్తగా మీరు ఉంచుకొని చూస్తాను. సో హైదరాబాద్ ప్రజలారా, ఇది ఒక మనకు భారం అనే చెప్పాలి. ఎల్ఎన్టీలో కూడా I mean మెట్రోలో కూడా ఛార్జెస్ పెరగబోతున్నాయంట. ఇదంతా ఒక సమస్య. తెలంగాణ ప్రభుత్వం కూడా కొంచెం వీటి మీద ఫోకస్ చేసి ధరల నియంత్రణ పెట్టి కరెక్ట్గా చేస్తున్నట్టయితే సామాన్యుడికి ఇబ్బంది లేకుండా ఉంటుంది. లేని పక్షంలో రానున్న రోజుల్లో సామాన్యుడు ఇంకా ఇవేం కాకుండా కాళ్ళన్న నమ్ముకుని బతకవలసి వస్తుంది. I mean నడుచుకుంటూ వెళ్ళి. సో ఇదివరకు ఎక్కడి నుంచి మొదలై మళ్ళీ అక్కడికి వచ్చే ఛాన్స్ ఉంది. సో ఇంత పెట్టుబడులు పెట్టినా మీకు నష్టం అయితే వాటిల్లో అయితే ఉంది. ఒక రిక్వెస్ట్గా తీసుకుని ఆశిస్తూ మరో వీడియో తగలుద్దాం. అంతవరకు చూస్తున్నాండి Aakasham news. This is Dilip signing off.